హలో అందరికీ, చాలామంది మిషన్ నేర్చుకుంటారు, తర్వాత ఏ మిషన్ తీసుకోవాలి అనే డైలమాలో ఉంటారు. కస్టమర్ మనకు శారీతో పాటు ఫాల్ కూడా ఇస్తారు. మనం ఫాల్ని స్టిచ్ చేసినప్పుడు ఖచ్చితంగా పీకో వాడతాం కదా. Pico machine just sari fall stitch చేయడానికే అనుకుంటారు, అట్లా అయితే కాదు. ఫస్ట్ మీరు వీడియోని లైక్ చేసేయండి. నేను ఇందులో ఏమేమి యూజెస్ ఉన్నాయో చెప్తా. లైక్ అయితే చేసేసిల్లు కదా, అలానే కింద సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంటుంది ఒకటి, దాన్ని కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఇంకా కొంతమంది అయితే హెడ్స్ తీసుకుంటారు, అంటే Pico machine ఒక హెడ్, నార్మల్ మిషన్ది ఒక హెడ్, రెండు తీసుకొని మార్చుకుంటూ స్టిచ్ చేస్తారు. బట్ అట్లా చాలా కష్టం.
ఈవెన్
నాకు కూడా ఫస్ట్ అట్లనే చేసుకోవాలి అనుకున్నా, బట్ తర్వాత తర్వాత అర్థమైంది, ఓకే ఈ Pico machine తీసుకుంటే సరిపోద్ది అని. సో లాగ్ చేయకుండా information అయితే చెప్పేస్తా. ఇది నేను శక్తి కంపెనీలో తీసుకున్నా, నాకు చాలా బాగా వర్క్ అవుతుంది. అట్లనే మనకు నార్మల్గా అన్ని మిషన్స్కి ఉంటాయి కదా, కుట్టు కొంచెం దూరం దగ్గర, సేమ్ ఇక్కడ కూడా అదే విధంగా ఉంటుంది. సో సైడ్కి ఇట్లా కనిపిస్తుంది కదా, దీన్ని మనం కుట్టు లెంత్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, లూజ్ కావాలా టైట్ కావాలి అనుకున్నా. మనకు సేమ్ నార్మల్ మిషన్ ఎట్లా అయితే ఉందో ఈ మిషన్ కూడా అంతే ఉంటుంది. బట్ ఇక్కడ పీకో మాత్రం ఒకటి చేంజ్ ఉంటుంది. ఈ మిషన్ని మనం తీసుకున్నప్పుడు రెండు ఫూట్స్ అయితే ఇస్తారు. నార్మల్ ఫూట్ ఉంటుంది కదా, ఏ మిషన్కైనా యూజ్ చేస్తారు అది, ఆ ఫూట్ అయితే ఇస్తారు. అండ్ ఇంకోటి పీకో చేసుకునే ఫూట్ అయితే రెండు ఇస్తారు. నేను ఇంకా రెండు ఎక్స్ట్రా తీసుకున్నా. ఈ నాలుగు ఫూట్స్తోని నేను మొత్తం అన్నీ కూడా స్టిచ్చింగ్ చేస్తా. ఫస్ట్ అయితే ఈ నార్మల్ ఫూట్ అందరి దగ్గర ఇదైతే ఉంటుంది. దీనిపైన మనం పైపింగ్ చేసుకోవచ్చు, నార్మల్ స్టిచ్ కూడా చేసుకోవచ్చు, నీట్గా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి నా ఫేవరెట్, ఈ ఫూట్నే నేను ఎక్కువ యూజ్ చేస్తా. ఇందులో మనం నార్మల్ స్టిచ్ చేసుకోవచ్చు, పైపింగ్ చేసుకోవచ్చు, జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు. ఇది వాళ్ళే ఇస్తారు. ఇది అంచులు కుట్టుకుంటాం కదా ఫోల్డ్ చేసి, దానికి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ సింగిల్ ఫూట్ కూడా తీసుకున్నా నేను. దీంతో మనం పైపింగ్ చేసుకోవచ్చు, మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ ఏదైనా పూసలు ఉంటే ఆ ఫూట్తోని ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ నాలుగు ఫూట్స్ ఉంటే ఈ మిషన్ మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. ఆల్రెడీ మీకు Pico machine ఉంటే ఈ ఫూట్స్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీ దగ్గర లేకపోతే చూపించండి. నేను ఇక్కడ పిక్ యాడ్ చేసిన కదా, ఈ ఫూట్ని అయితే ఒకసారి చూపించండి, చూపించి తీసుకోండి. Pico machine ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఫస్ట్లో నార్మల్ ఫూట్ పెట్టేసుకొని పీకో చేయడానికి సెట్టింగ్ మార్చుకొని స్టిచ్చింగ్ చేస్తే నీడిల్ ఇరిగిపోయేది. సో ఇట్లా కాదు అని నేను ఆ ఫూట్ అయితే తెచ్చుకున్నా. సో అప్పటి నుంచి నాకు ఏ ప్రాబ్లం లేదు, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫూట్ని అయితే మీకు దగ్గరలో ఉన్న షాప్స్లో అడగండి. అండ్ ఇక్కడ మోటార్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు ఈ మిషన్కి. ఈ మోటార్ని కూడా నేను మిషన్ తీసుకున్నప్పుడే తీసుకున్నా, అక్కడనే ఫిక్స్ చేసుకొని వచ్చిన. నాకు మోటార్ని కూడా ఒక్కసారి కూడా రిపేర్ రాలేదు, నీట్గా నడుస్తుంది. అప్పుడప్పుడు కార్బన్స్ మనం వేసుకుంటే సరిపోద్ది. ఈ మిషన్ నాకు చాలా ఫేవరెట్. ఎందుకు అంటే మనకు మిషన్కి మెయిన్ పిల్లర్ వచ్చేసి ఈ నీడిల్. నీడిల్ మీకు కరెక్ట్గా ఉంటే స్టిచ్ అనేది కరెక్ట్గా వస్తుంది. నా మిషన్కి అదే ఇరిగిపోయింది. సో ఒకసారి ఫ్లోర్ మీద పడి నీడిల్ గట్టిగా కిందికి టచ్ అయ్యి అదైతే ఇరిగిపోయింది. నేను ఇక్కడ మళ్ళీ వెల్డింగ్ చేయించుకొని వాడుతున్నా, అయినా కూడా నాకు స్టిచ్చింగ్లో ఎటువంటి ప్రాబ్లం రాదు, చాలా ఈజీగా అండ్ స్మూత్గా వెళ్ళిపోద్ది.
ఇక్కడ ఈ పీకో సెట్టింగ్కి కూడా 1 నుంచి 5 వరకు నంబర్స్ ఉంటాయి. మనం వీటిని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ లెంత్, స్టిచ్ లెంత్ ఉంటుంది కదా, దాన్ని కూడా రెండింటిని మ్యాచ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మీకు పీకో అడ్జస్ట్ చేసుకుంటే కుట్టు దాన్ని బట్టి వస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అది కూడా. అండ్ పైన థ్రెడ్ పెట్టుకోవడానికి ఇట్లా చిన్నగా వస్తుంది. నార్మల్ మిషన్కి అయితే ఇట్లా వంగు వస్తుంది కాబట్టి మనం థ్రెడ్ని అందులో పెట్టేసుకుంటే ఎటు వెళ్ళిపోకుండా ఉంటుంది, మనకు దారం చుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుంది. బట్ ఈ మిషన్కి చిన్నగా వస్తుంది కాబట్టి నేను సేమ్ ఇట్లాంటిదే నా దగ్గర ఒకటి ఉంటే దాన్ని కట్ చేసేసి లోపల పెట్టేసుకున్నాం. అది కూడా నాకు నీట్గా రన్ అవుతుంది, ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ మిషన్ అయితే అన్ని పర్పస్లకి యూజ్ అవుతుంది. నేను ఈ మిషన్ పైన అంబ్రెల్లా డ్రెస్సెస్ కుడతా, నార్మల్ డ్రెస్సెస్ కుడతా, బ్లౌజెస్ కుడతా, మగ్గం వర్క్ బ్లౌజెస్ కుడతా, పైపింగ్స్ చేస్తా, అన్నీ చేస్తా. మనం నీట్గా స్టిచ్ చేస్తే ఖచ్చితంగా నీట్గా వస్తుంది. Pico machine పైన అంత నీట్గా రాదు అనేది కాదు, మనం ఎట్లా స్టిచ్ చేస్తే దాన్ని బట్టి ఉంటుంది. మిషన్ అయితే మనకి ఇదే వెడల్పులో ఉంటుంది. నార్మల్ మిషన్కి అయితే ఇటు సైడ్కి ఒక బోర్డ్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, సో దీనికైతే అట్లా ఉండదు. సో ఈ లెంత్లో అయితే వస్తుంది. చాలామంది Pico machine ఉన్న వాళ్ళు ఈ మిషన్ తీసుకుంటే రిపేర్స్ వస్తాయి అని అంటారు. నేను కూడా ఫస్ట్ అదే అనుకున్నా. బట్ ఈ మిషన్ తీసుకుంటే మీరు ఆయిలింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటే మీకు ఒక్క రిపేర్ కూడా రాదు. వస్తాయి బట్ చిన్న చిన్నవి మనం నార్మల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు ఆయిల్ పర్ఫెక్ట్గా చేసుకుంటే మీకు మిషన్ అనేది స్మూత్గా రన్ అవుతుంది, ఎక్కువ ఇబ్బంది పెట్టదు, అసలు రిపేర్లు కూడా అంతగానం రావు. ఆయిల్ ఖచ్చితంగా డే బై డే అన్నా లేకుంటే 2 డేస్కి ఒకసారి చేసుకున్నా సరిపోద్ది. ఇక్కడ కింద మీకు మెయిన్ కింద మీరు ఆయిల్ చేసుకునే దాన్ని బట్టే మిషన్ నడుస్తుంది. ఇక్కడ నీడిల్ని ఎంత లోపలికి పోతుందో అంత లోపలికి పెట్టేసుకొని ఆ నీడిల్ పైనే ఒక 2-3 డ్రాప్స్ వేసుకుంటే సరిపోద్ది. మీకు ఆల్రెడీ Pico machine ఉండి ఈ వీడియో చూస్తే డైలీ మీరు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసేసి పెట్టేయండి పక్కకి. తర్వాత మళ్ళీ మీరు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఒకసారి క్లీన్ చేసుకొని స్టిచ్ చేసుకోండి, మీరే డిఫరెన్స్ చూస్తారు. ఆయిల్ మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తే మిషన్ చాలా స్మూత్ అవుతుంది. అండ్ నార్మల్ మిషన్కి మనం సైడ్ నుంచి పెడతాం నీడిల్లోకి దారం, బట్ ఈ మిషన్కి మనం ముందు నుంచే పెట్టుకుంటాం. అండ్ కింద బాబిన్ కూడా మనం ముందు నుంచే పెట్టుకుంటాం, నార్మల్ మిషన్లో లాగా సైడ్కి అయితే ఉండదు. నాకు కూడా జాక్ మిషన్ తీసుకోవాలి అని ఉంటుంది, బట్ ఈ మిషన్లో ఉన్నన్ని అడ్వాంటేజెస్ అయితే అందులో ఉండవు. ఎందుకంటే నాకు కస్టమర్స్ శారీస్ ఇస్తారు, బ్లౌజెస్ ఇస్తారు, నేను మళ్ళీ దానికి ఒక మిషన్ దీనికి ఒక మిషన్ తీసుకోలేను కదా. సో అందుకోసమని నేను ఈ మిషన్నే పర్ఫెక్ట్గా యూజ్ చేస్తా, నాకు నీట్గా అయిపోద్ది. నాకు ఇక్కడ బ్లౌజ్కి కూడా ఎంత ఈజీగా స్టిచ్ చేస్తానంటే ఇక్కడ నెక్కుకు జస్ట్ తిప్పేసుకొని పైన పీకో చేసేస్తా అయిపోద్ది, చాలా సింపుల్గా అయిపోద్ది. ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో నాకు బ్లౌజ్ అయితే రెడీ అయిపోద్ది. హెమ్మింగ్ చేసుకోవడాలు, మెడ పట్టి స్టిచ్ చేసుడు అట్లా ఏం ఉండదు, జస్ట్ పీకో స్టిచ్ చేసేస్తా అయిపోద్ది. బ్యాక్ నెక్కు ఫ్రంట్ నెక్కు మొత్తం అంతా కూడా పీకోనే. కస్టమర్స్ కూడా నాకు అదే చెప్తారు పీకో చేయమని. మా సైడ్ అయితే ఇట్లా చేస్తారు కాబట్టి నాకు ఈ మిషన్ ఇంకా వర్క్ అవుతుంది.
చాలామంది ఏమనుకుంటారంటే పీకో మిషన్లో నార్మల్ స్టిచ్ పర్ఫెక్ట్గా రాదు అనుకుంటారు. బట్ అట్లా ఏముండదు, చాలా నీట్గా వస్తుంది. నేను ఇక్కడ ఆల్రెడీ కుట్టేసిన, మీకు చూపిస్తా. మనం స్టిచ్ చేసిన దాన్ని బట్టే ఉంటుంది. మీరు మెయింటైన్ పర్ఫెక్ట్గా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసిల్లు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను ఇక్కడ బ్లౌజ్ను కూడా ఓవర్లాక్ పద్ధతిలోనే స్టిచ్చింగ్ చేసుకుంటా. నా స్టైల్లో అయితే ఒక 30-40 మినిట్స్లో బ్లౌజ్ కంప్లీట్ అయిపోద్ది. ఎట్లా స్టిచ్ చేస్తానో మీకు కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వీడియోస్ పెడతా. అండ్ ఈ వీడియోలో జస్ట్ బేసిక్స్ మాత్రమే చెప్పిన, మిషన్ ఎట్లా రన్ అవుద్ది అండ్ ఇందులో ఏమేమి ఉంటాయి ఏమేమి ఉండవు అని. అండ్ నెక్స్ట్ వీడియోలో ఈ మిషన్కి ఎన్ని స్టిచెస్ వస్తాయి, ఎట్లా వస్తాయి, ఏ సెట్టింగ్ పెట్టుకుంటే ఎట్లా సెట్ అవుతుంది, అండ్ ఫూట్స్ కూడా ఏ ఫూట్తోని ఏ విధంగా స్టిచెస్ వస్తాయి అనేది చెప్తా. ఈ వీడియోలో మీకు ఎంతో కొంత information అయితే ఇచ్చిన Pico machine గురించి. నెక్స్ట్ వీడియోలో కూడా నేను చాలా information ఇస్తా, అన్నీ చెప్తా క్లియర్గా. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ని అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కత్తెర కూడా నేను మిషన్ తీసుకున్నప్పుడే తీసుకున్నా, 6 ఇయర్స్ అవుతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్తా ఈ ఫూట్స్ని ఎట్లా యూజ్ చేయాలో అనేది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి అండ్ వీడియోని లైక్ చేసేయండి. నేను వాడుతున్నా కాబట్టి ఈ మిషన్ గురించి నాకు ఎంత తెలిస్తే అంత చెప్పడానికి ట్రై చేస్తా. అంతే ఈ video. Thank you for watching.